మనకి శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి శ్రీకాకుళం సబ్ డివిజన్ జేఆర్పురం పోలీస్ స్టేషన్లో మనకి పైడిభీమవరం ఇండస్ట్రియల్ బెల్ట్లో ఉన్న రెడ్డీస్ ల్యాబొరేటరీలో ఒక కెమికల్, ఒక ఏపీఐ ప్రోడక్ట్ ఒకటి థెఫ్ట్ అయినట్లు మనకి మార్చి నెలలో కంప్లైంట్ వచ్చింది. మూడో నెలలో కంప్లైంట్ వచ్చింది. సో ఆ ఏపీఐ నేమ్ వచ్చి మనకి సెమాగ్లూటైడ్. సెమాగ్లూటైడ్ అన్న ఒక product, API product. So basically టెక్నికల్గా మాట్లాడినప్పుడు దీన్ని ఏమంటామంటే GLP-1 drug type అని అంటారు. సో ఇది బేసికలీ దేనికి వాడతారంటే డయాబెటిక్ టైప్ 2 ఏదైతే ఉందో దాని ట్రీట్మెంట్ కోసం, అలానే వెయిట్ లాస్ కోసం, అంటే వెయిట్ తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు దీన్ని యూజ్ చేస్తారు. సో ఇది మనకి ఎక్కువగా ఫారిన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయడానికి ఇక్కడ ఈ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. ఈ ఏపీఐ ప్రొడక్షన్ ఇక్కడ జరుగుతుంది. బేసికలీ ఇది ఒక పేటెంటెడ్ ప్రోడక్ట్ అంతే. మనకి ఎక్కడైతే వాళ్ళు ఎవరైతే పేటెంట్ ఉందో ఆ పర్సన్స్ మాత్రమే అమ్మగలరు. ఈ రెడ్డీస్ ల్యాబొరేటరీ వాళ్ళకి ఆ పేటెంట్ ఉంది కాబట్టి వాళ్ళు దాన్ని తయారు చేసి ఫారిన్ మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు దాన్ని. సో ఆ ఎండ్ ప్రోడక్ట్ ఏపీఐ ఏదైతే ఉందో అది దొంగతనం జరిగింది అని చెప్పి వచ్చింది. టోటల్గా అది థెఫ్ట్ అయిన క్వాంటిటీ వచ్చి 460 గ్రాములు, అంటే ఒక బ్యాచ్కి సంబంధించిన 330 గ్రామ్స్, సెకండ్ బ్యాచ్కి సంబంధించి 130 గ్రామ్స్ అయింది. దీని టోటల్ వర్త్ వచ్చి ఒక 2 crores వరకు ఉంటుంది. అంటే మనం మామూలుగా మాట్లాడినప్పుడు ఒక గ్రామ్ అరౌండ్ 50,000 రూపాయలు అన్నట్లు. సో దానిపైన మనం స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసి ఈ 2-3 మంత్స్ వర్కౌట్ చేసినప్పుడు టోటల్గా ఈ థెఫ్ట్కి సంబంధించి మొత్తం మనకి 8 మంది ఇన్వాల్వ్ అయి ఉన్నట్లు తెలిసింది. సో 8 మంది ఏంటంటే ఇందులో నలుగురు వ్యక్తులు ఇక్కడ డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీలోనే పనిచేస్తున్నారు. ఆ ప్రొడక్షన్ వేర్ హౌస్ CTO 6 ఏదైతే ఉందో అక్కడే పని చేస్తున్నారు వాళ్ళు. ఇందులో A1 Suresh అని ఒక person, A2 Raghavendra, A3 Appal Naidu, A4 Kantharao, ఈ నలుగురు కూడా అక్కడ ప్రొడక్షన్ కంపెనీలోనే పనిచేస్తున్నారు. అట్లనే ఈ వేర్ హౌస్ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర గారు కూడా అక్కడే పనిచేస్తున్నారు. ఇందులో మెయిన్ మనకి ఈ థెఫ్ట్ చేసిండేది వచ్చి రాఘవేంద్ర అన్న పర్సన్ దొంగతనం చేసి ఇది అప్పలనాయుడికి ఇవ్వడం జరిగింది. ఆయన దీనిని సురేష్ అన్న వ్యక్తికి ఇచ్చేసి దాన్ని డిస్పోజ్ చేయమని చెప్పడం జరుగుతుంది. సురేష్ ఏం చేస్తారంటే మనకి దువ్వాడలో ఉన్న డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీలో పనిచేస్తున్న కాంతారావు అన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇస్తారు. ఆయన తీసుకొని వెళ్ళి ఇక్కడ ఎక్కడ సేల్ అవ్వట్లేదని హైదరాబాద్లో తిరుపతి అన్న ఒక పర్సన్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ తిరుపతి ఎవరంటే ఈయన ఆర్జెన్ లైఫ్ సైన్సెస్ కంపెనీ అని ఏదైతే ఫార్మసీ కంపెనీ ఉందో ఆ కంపెనీలో హైదరాబాద్లో వర్క్ చేస్తారు ఆయన ప్రొడక్షన్లో. సో ఆయనకి ఇవ్వడం జరుగుతుంది.
ఆయన దానిని సరిగా సేల్ చేయలేకపోతున్నారు, ఎక్కువ టైం పడుతుందని చెప్పి ఇంకొక వ్యక్తి జి సురేష్ రెడ్డి అన్న వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. ఈయన ఇంతకుముందు అరబిందో ల్యాబ్స్లో పనిచేసేవాళ్ళు. అక్కడ కూడా ఇలాంటి ఒకటి పెల్లాడియం అన్న ఒక ప్రోడక్ట్ని అప్పట్లో దొంగతనం చేశారని చెప్పి 2022లో ఆయన అప్పుడు కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి ఆయన కంపెనీ నుంచి కూడా తొలగించడం జరుగుతుంది. సో టోటల్గా ఆయన ద్వారా దీన్ని డిస్పోజ్ చేయడానికి వీళ్ళు ట్రై చేస్తారు. బట్ వాళ్ళ మధ్య కొన్ని గొడవలు రావడం వల్ల, అంటే దాన్ని అది సేల్ చేసి మనీ ఇవ్వడానికి టైం ఎక్కువ పడుతుందని తెలియడం వల్ల ఇతను సురేష్ రెడ్డి దగ్గర నుంచి కూడా తీసేసుకొని ఆ తర్వాత ఇంకొక ఇద్దరు వ్యక్తులు A7 A8 ఎవరైతే ఉన్నారో ఈ నవీన్ కుమార్, బాలకృష్ణ అన్న వీళ్ళిద్దరిని వైజాగ్ నుంచి తీసుకొని వెళ్ళి హైదరాబాద్లో సేల్ చేయడానికి ట్రై చేస్తారు. ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే ఈ సురేష్ రెడ్డి దగ్గర నుంచి మళ్ళీ ఏదైతే సెమాగ్లూటైడ్ ప్రోడక్ట్ సురేష్ రెడ్డికి ఇచ్చారో ఆయన దగ్గర నుంచి వెనక్కి తీసుకునే ప్రాసెస్లో ఈ సురేష్ రెడ్డి ఏం చేస్తారంటే డూప్లికేట్ ప్రోడక్ట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఒరిజినల్గా కంపెనీ నుంచి దొంగతనం చేసిన సెమాగ్లూటైడ్ ఏదైతే ఉందో అది అతను సురేష్ రెడ్డి అతని దగ్గరే పెట్టుకొని అక్కడ నుంచి మళ్ళీ ఈ రాఘవేంద్ర, అప్పలనాయుడు మెయిన్ 3 పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిరిగి ఇచ్చేటప్పుడు ఒక డూప్లికేట్ ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఈ డూప్లికేట్ ప్రోడక్ట్ని కూడా సేల్ చేయడానికి ట్రై చేస్తారు. సో అది కూడా అవ్వదు. సో ఓవరాల్గా మనకి ఫైనల్గా ఏంటంటే ఈ 8 మంది కలిసి దీన్ని ఈ 2 crore product ఏదైతే ఉందో దీన్ని సేల్ చేయడం ప్లస్ మళ్ళీ ఆ డూప్లికేట్ ప్రోడక్ట్ ఒకటి తెచ్చి దాన్ని మళ్ళీ సేల్ చేయడానికి ట్రై చేయడం, ఈ రెండింటి కింద వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ ఇంటరాగేషన్ ప్రాసెస్లో మనకి తెలిసింది ఏంటంటే వీళ్ళు ఇంతకు ముందు కూడా సేమ్ ఇదే కంపెనీలోనే ఎగ్జాక్ట్గా ఎప్పుడు చేశారన్నది వీళ్ళు చెప్పడం లేదు, కానీ ఒక 8 months గ్యాప్లో పెల్లాడియం అసిటేట్ అన్న ఇంకొక ప్రోడక్ట్ని కూడా దొంగతనం చేయడం జరిగింది రెడ్డీస్ ల్యాబొరేటరీస్లోనే. ఇది టోటల్గా 3.38 కిలోస్ని దొంగతనం చేయడం జరిగింది. దీని వర్త్ వచ్చి ఒక 60 lakhs ఉంటుంది. సో ఇది కూడా బాగా కాస్ట్లీ రా మెటీరియల్. ఇది ఎండ్ ప్రోడక్ట్ కాదు, అంటే మనం బయట మార్కెట్లోకి రిలీజ్ చేసేది కాదు. ఈ పెల్లాడియం అసిటేట్ని వాడి అదర్ APIs, other end ప్రోడక్ట్స్ని తయారు చేయడానికి వాడతారు. సో దీన్ని కూడా వాళ్ళు దొంగతనం చేయడం జరిగినట్లు ఆ కంపెనీ ద్వారా మనకు దాన్ని మళ్ళీ మొత్తం ఆడిటింగ్ చేయించి అండ్ మన ఎంక్వైరీ ద్వారా కూడా తెలుస్తోంది అది. సో దానికి సంబంధించి మెటీరియల్ కూడా మనం రికవరీ చేయవలసి ఉంది. అది మనకు ఈ మధ్య తెలిసింది కాబట్టి అది కూడా రికవరీ చేస్తాము. సో టోటల్గా 8 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సెమాగ్లూటైడ్ మొత్తం పోయిన 460 grams worth 2 crores ఏదైతే ఉందో అది కూడా రికవరీ చేయడం జరిగింది. సెకండ్ కేసుకి సంబంధించి ఈ palladium acetate 3.38 kilos worth 60 lakhs ఏదైతే ఉందో అది రికవరీ చేయవలసి ఉంది. సో అది కూడా మనం నెక్స్ట్ ఒక 1-2 వీక్స్లో చేస్తాము. సో దీనికి సంబంధించి మనకి టోటల్గా టీమ్స్ ఈ జేఆర్పురం సిఐ అండ్ SDPO Srikakulam వీళ్ళిద్దరూ అండ్ జేఆర్పురం ఎస్ఐ గారు అండ్ లావేర్ ఎస్ఐ గారు. సో ఈ టీం మొత్తం దీనిపైన కంప్లీట్గా వర్క్ చేసి టోటల్గా దొంగతనం చేసిన దగ్గర నుంచి ఫైనల్గా ప్రోడక్ట్ని డిస్పోజ్ చేయడానికి ఎక్కడైతే వెళ్ళారో ఆ ఎంటైర్ చైన్ లింక్ని 8 మందిని పట్టుకోవడమే కాకుండా ఎంటైర్ ప్రోడక్ట్ని కూడా మనకి రికవరీ చేయడం జరిగింది. సో ఈ ప్రాసెస్లో మనకి ఇంకొక ప్రాబ్లం తెలిసింది ఏంటంటే, మనం ఎంతసేపు సీసీటీవీస్ కెమెరాస్ గురించి మనం అందరూ పెట్టుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నాము. కొన్ని చోట్ల ఈ కంపెనీస్ ఈ ఇష్యూ తర్వాత మనకు ఇండస్ట్రియల్ బెల్ట్లో అన్ని కంపెనీస్ ఇంటర్నల్గా సీసీటీవీస్ ఎట్లున్నాయని చెక్ చేసినప్పుడు కొన్ని కొన్ని ప్లేసెస్లో ఉండడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ప్రోడక్ట్ని ఎక్కడైతే స్టోరేజ్ చేస్తామో ఆ స్టోరేజ్ పాయింట్కి సీసీటీవీ కెమెరా లేకపోవడం అనేది మైనస్ అయింది అక్కడ. సో దానివల్లనే వీళ్ళు ఎవరైతే కంపెనీలో పని చేస్తున్నారో వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా వాడుకొని అది ఎలాగో కనిపించదు కదా అని చెప్పి దాన్ని దొంగతనం చేయడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించి ఆల్రెడీ మనం సెక్యూరిటీ రివ్యూ చేశాము. కంపెనీస్ అందరికీ కూడా నోటీసెస్ ఇవ్వడం, వాళ్ళకి ఆల్రెడీ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. అగైన్ మీడియా ద్వారా మనకి ఇండస్ట్రీస్ అందరినీ, కంపెనీస్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. బయట కంపెనీ బయట సైడు పబ్లిక్ యాక్సెస్ ఉన్న ప్లేస్లోనే కాదు, కంపెనీ లోపల కూడా మీ ఎంప్లాయీస్ ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడ కూడా దయచేసి కెమెరాస్ పెట్టుకోవాలి. సో మనకు అక్కడ కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఉంటుంది, కాస్ట్లీ ప్రొడక్ట్ ఉంటుంది కాబట్టి అది ఏదన్నా మిస్యూజ్ అయినా మిస్ప్లేస్ అయినా కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి సో దయచేసి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం ఇండస్ట్రీస్ మొత్తాన్ని ఇంటర్నల్గా అండ్ ఎక్స్టర్నల్గా, అంటే పబ్లిక్ యాక్సెస్ ఉన్నంత వరకు, ఆ పబ్లిక్ యాక్సెస్ లేకపోయినా మీ ఇంటర్నల్గా కాన్ఫిడెన్షియల్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా దయచేసి పెట్టుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి రెగ్యులర్గా రొటీన్గా ఏదైతే జరుగుతుందో కొన్ని వెహికల్స్ బయటకు వస్తూ వెళ్తూ ఉంటాయి. సో ఈ ప్రోడక్ట్ని ఎస్పెషల్లీ ఏంటంటే ఇందులో ఉన్న కండిషన్ ఏంటంటే అది -15 నుంచి -20 డిగ్రీస్ మధ్యలో స్టోర్ చేయాలి. అంటే ఒక కోల్డ్ స్టోరేజ్ టైప్లో పెట్టాల్సి ఉంటుంది. సో వీళ్ళకి ఏదైతే బయట నుంచి వెహికల్స్ వస్తున్నాయో ఆ వెహికల్స్లో పెట్టుకొని తీసుకువెళ్ళిపోయారు వీళ్ళు. సో దానివల్ల వాళ్ళకి చెక్ చేయడం అనేది అక్కడ వీలు కాలేదు. అది ఇందులో ఈ సురేష్ రెడ్డి అన్న అతని పైన ఒక కేసు ఉంది. ఇంతకుముందు అరవిందో ల్యాబ్లో పనిచేసినప్పుడు ఆయన అక్కడ దొంగతనం చేసి అప్పుడు దొరికిపోయారు పెల్లాడియం అన్న ఒక మెటీరియల్ని. ఇది కాకుండా ఇంకొక వ్యక్తి పైన కేసు ఉంది, అది not related to this COVID case one, అంటే అప్పుడు.